Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ త్రీ. రచయిత ప్రణమ్య గారు. కౌశల్ శివ కోమలిని ఎంత కూల్ చేయడానికి ట్రై చేసినా కోమలి మాత్రం కీర్తి నివేతాల మీద పగ తీర్చుకోవాలి అని ఆలోచిస్తుంది. నయాన్ కూడా నివేతాతో సారీ చెప్పించుకోవాలని మొండి పట్టుదలతో ఉన్నాడు. క్లాస్ టైం అవ్వటంతో నయాన్, అనిత కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళారు. నయాన్ కోమలితో, నువ్వు ఆవేశపడకురా, తనతో నేను నీకు సారీ చెప్పేస్తాను, ఇప్పుడు మాత్రం కూల్గా ఉండు, క్లాస్ క్లాస్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని సర్ది చెప్పాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కీర్తి నివేతాలు కూడా క్లాస్కి వెళ్ళిపోతారు. నివేత మాత్రం కోమలి గురించి ఆలోచిస్తూ క్లాస్ కూడా సరిగ్గా వినలేకపోతుంది. ఇటు కోమలి, కీర్తి పరిస్థితి కూడా అదే. ఇద్దరూ క్లాస్ కాన్సన్ట్రేషన్గా వినలేకపోతున్నారు. ఆ రోజు వాళ్ళకి చాలా కష్టంగా గడుస్తుంది. కీర్తి నివేత క్యాంపస్ బయటకు వెళ్ళారు. ఇంటికి వెళ్దామని స్కూటీ దగ్గరకు వెళ్తే అది పంచర్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎలాగా అని అనుకుంటారు. నేను వెళ్ళి పంచర్ చేయించుకొని వస్తాను, నువ్వు బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేయంది కీర్తి. నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావే, నువ్వు ఇక్కడే క్యాంపస్ బయట ఉండు, నేను టెన్ మినిట్స్లో వేయించుకొని వచ్చేస్తాను, ఇంకా ఇదే ఫైనల్, ఇంకేం మాట్లాడొద్దు అంది నివేత. కీర్తి మాట కూడా వినకుండా స్కూటీ నడిపించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతుంది నివేత. కీర్తి కొంచెం పక్కగా ఉన్న బెంచ్ మీద కూర్చుంటుంది. మార్నింగ్ క్లాస్లో చెప్పిన నోట్స్ తీసుకొని ఇంకోసారి చదువుదాం, ఏమన్నా అర్థమవుతుంది ఏమో అని అనుకుంటుంది. ఇంతలో అటువైపు కోమలి అండ్ తన గ్యాంగ్ వస్తారు. వాళ్ళంతా కీర్తి దగ్గరకు వెళ్ళి కీర్తిని ఏడిపిద్దామని ట్రై చేస్తారు. వాళ్ళలో ఒకరు డైరెక్ట్గా కౌశల్ గారికే వలవేశావా, ఏదో అనుకున్నాం కానీ చాలా ముదురువే నువ్వు అని హేళన చేస్తూ అంటుంది. కీర్తి ఏదో చెప్పబోతుంటే ఇంకో అమ్మాయి, నువ్వు చాలా తక్కువ అంచనా వేశావే, నేను తనని చూసినప్పుడే అనుకున్నా ఇలాంటి వాళ్ళు అలాంటి పనులే చేస్తారే అంది. కోమలి కూడా కీర్తి వైపుకు వచ్చి, పొద్దున్న నిన్ను కొట్టినందుకు మీ ఫ్రెండ్తో నన్ను కొట్టించావు, అదే కాకుండా మా అన్నయ్యతో తిట్టించావు కదా, ఇప్పుడు ఎవరూ లేరు, ఏం చేస్తావు అని కీర్తిని కొట్టబోతుంటే నయాన్ వచ్చి కోమలి చెయ్య పట్టుకొని ఆపుతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్. కోమలి నయాన్ని చూస్తుంటే వెనకాల ఉన్న వాళ్ళంతా పారిపోతారు. నయాన్ కోమలి వైపు చూస్తూ, కోమలి పొద్దున్న నేను కొట్టింది నివేత, దానికి నువ్వు కీర్తిని ఎందుకు కొడుతున్నావు? జరిగిందంతా జరిగిపోయింది, వదిలే. నివేతతో నేను నీకు సారీ చెప్పేస్తా అన్నాను కదా అని కోమలిని పంపించేస్తాడు.
కీర్తి వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ తన చేతిలో ఉన్న బుక్ బ్యాగ్లో పెట్టుకుంటూ, thanks Nayan గారు, నివేతతో మీరు సారీ చెప్పించలేరు, దాని గురించి నాకు తెలుసు, ఆ విషయాన్ని మీరు కూడా మర్చిపోండి అని సున్నితంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, కీర్తి గారు ఒక్క నిమిషం, మీరు చెప్పాల్సింది మీరు చెప్పేస్తే వెళ్ళిపోతున్నారు, నేను చెప్పేది వినరా అన్నాడు. కీర్తి వెళ్ళేది ఆగి నయాన్ దగ్గరికి వచ్చి, చెప్పండి నయాన్ గారు అంది. ఫస్ట్ మీరు గారు అన్న పదాన్ని తీసేసి అన్నయ్య అని పిలవండి, నేను కూడా మిమ్మల్ని క్యాజువల్గా పిలుస్తా. Thanks అన్నయ్య, కానీ దాంతో పెట్టుకోకండి అన్నయ్య, అది అసలు సారీ చెప్పదు, అదో పెద్ద మొండిఘటం. సరే ఇక నేను వెళ్తాను అని వెళ్తుంటే, ఇదిగో మళ్ళీ నా మాట వినకుండా వెళ్ళిపోతున్నావు అని మళ్ళీ అరుస్తాడు. అయ్యో దేవుడా, ఏంటో తొందరగా చెప్పండి అని కీర్తి అంటుంది. కోమలి ఇంకెప్పుడు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను, కోమలి తరపున నేను సారీ చెప్తున్నాను, I am sorry అని నయాన్ అంటుంటే, అన్నయ్య అన్నారు కదా, మళ్ళీ సారీ ఎలా చెప్తున్నారు? నేను మిమ్మల్ని సారీ చెప్పమని అడిగానా అన్నయ్య అంది కీర్తి. మొత్తానికి ఇద్దరు అలా నవ్వుకుంటూ ఉన్నారు. ఇంతలో అక్కడికి నిజంగానే రాక్షసి వస్తుంది. నివేత అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ నిల్చొని నా కోసం వెయిట్ చేయకుండా అనవసరమైన వాళ్ళతో కలిసి నవ్వుతున్నావు నయాన్ వైపు చూస్తూ అంటుంది. హలో, ఎవరు ఇక్కడ అనవసరమైన వాళ్ళు అని కోపంగా అంటాడు. ఏ మీకు తెలియదా వెటకారంగా నివేత అంది. ఏయ్ నిన్ను అని నయాన్ ఏదో అనబోతుంటే, ఈ మధ్య పిచ్చోళ్ళు ఎక్కువ తిరుగుతున్నారంట కీర్తి, వెళ్ళిపోదాం అని నివేత కీర్తిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. ఎలాగైతే పొద్దున్న అన్నయ్య అన్న మాటకి రివెంజ్ తీర్చుకున్నావు కదా అని మనసులో అనుకొని నవ్వుకుంటుంది కీర్తి. ఏంటే నవ్వుకుంటున్నావు, నాకు చెప్పవా అని అడిగింది నివేత. ఏం లేదు లేవే, ముందు ఇంటికి వెళ్దాం అంది కీర్తి. వెళ్ళు వెళ్ళు, నీతో సారీ చెప్పించకపోతే చూడు అని కోపంగా అనుకుంటూ నయాన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నయాన్ ఇంటికి వెళ్ళేటప్పటికీ శివ్ లివింగ్ రూమ్లో సోఫాలో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా నువ్వెప్పుడొచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతాడు. నయాన్ నువ్వెలాగో రావని నేనే వచ్చాన్రా అన్నారు మహాలక్ష్మి గారు. అమ్మా నేను చెప్పాను కదా, మళ్ళీ అలా మాట్లాడతావే, అర్థం చేసుకో అమ్మా అని చంటి పిల్లాడిలా మాట్లాడుతాడు నయాన్. సరే ఎలాగో వచ్చావు కదా, నేను వంట చేస్తాను, తొందరగా ఫ్రెష్ అయ్యరా అని మహాలక్ష్మి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నయాన్ కూడా ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోతాడు. శివ్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. నివేత వాళ్ళ ఫ్లాట్లో, కీర్తి నివేత కూడా వాళ్ళ ఫ్లాట్లో భోజనం చేస్తుంటారు. ఏం మాట్లాడుకున్నారే సాయంత్రం నువ్వు ఆ వేస్ట్ ఫెలో అని అడుగుతుంది నివేత.
కీర్తి అదొక పెద్ద కథ అంటూ కోమలి వాళ్ళు తను ఏడిపించిన విషయం, నయాన్ వచ్చి కాపాడిన విషయం అలా మొత్తం జరిగింది చెబుతుంది. కీర్తిని ఏడిపించారు అనగానే నివేత అగ్గి మీద గుగ్గిలంలా అవుతుంది. కానీ నయాన్ వచ్చి కీర్తికి సపోర్ట్ చేసినందుకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా మాట్లాడుకుంటూనే వాళ్ళిద్దరూ మార్నింగ్ ఇచ్చిన క్లాసెస్ రివైజ్ చేసుకుంటూ పడుకుంటారు. నయాన్ వాళ్ళ ఇంట్లో పొద్దున్నే మహాలక్ష్మి గారు నయాన్ని నిద్రలేపుతారు. శివ్ కూడా రెడీ అయిపోయి ఫోన్ చూసుకుంటూ సోఫాలో కూర్చుంటారు. నయాన్ శివ్తో, దొంగ మొహమోడా, నువ్వక్కడవే లేచావు, నన్ను లేపొద్దా అని అరుస్తాడు. శివ్, నువ్వు కుంభకర్ణి బెస్ట్ ఫ్రెండ్వి కదా, నిన్ను నిద్ర లేపడం నా వల్ల కాదయ్యా అంటాడు నవ్వుకుంటూ ఫోన్ చూసుకుంటూ. సరే సరే మీ గొడవలు ఆపండి, టిఫిన్ రెడీ చేశాను, రే నయాన్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే తినేద్దాం అని మహాలక్ష్మి గారు టిఫిన్ ప్లేట్లో సర్వ్ చేస్తూ అంటారు. నేను వచ్చేదాకా టిఫిన్ తినకూడదు, తిన్నావో నీ అంతు చూస్తా అని శివ్ వైపు గుర్రుగా చూస్తూ వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి గారు వాళ్ళిద్దరూ అలా చిలిపిగా గొడవలు పడటం చూసి నవ్వుకుంటారు. ఇటు కీర్తి నివేతాలు కూడా టిఫిన్ చేస్తూ, ఓసే ఈరోజు గుడికి వెళ్దామే, రాత్రంతా దెయ్యాలు భూతాలు కలలోకి వచ్చేశాయి అని నివేత తల పట్టుకొని కీర్తితో అంటుంది. ఏంటే మా అన్నయ్య కలలోకి వచ్చాడా ఏంటి కొంపదీసి అని కీర్తి నివేతాని ఆట పట్టిస్తూ అంటుంది. ఆ వేస్ట్ ఫెలో నీకన్నయ్య ఏంటే చికాగ్గా లేదు చిచి అని వికారమైన మొహం పెట్టి అంటుంది. మా అన్నయ్యని వేస్ట్ ఫెలో అంటావా, నువ్వే వేస్ట్ ఫెలోవే అంది కీర్తి. అవునా, నిన్నగాక మొన్న తెలిసిన వ్యక్తి అన్నయ్య, చిన్నప్పటి నుంచి నీతోనే ఉన్న నేను పరాయిదాన్ని అయిపోయాను అంతే కదా అని ఏడుపు మొహం పెట్టింది నివేత. ఓయ్ నేను ఆ మాట అన్నానా, నువ్వు నా బంగారానివే, నిన్ను కాదు అని ఎవరో ఎక్కువ అని ఎందుకంటాను, ఎదుటి వ్యక్తి ఎవరైనా నా సపోర్ట్ మాత్రం నీకే కదా అని నివేతాని దగ్గరకు తీసుకుంటూ అంటుంది కీర్తి. సర్లే పద గుడికి వెళ్దాం అని నివేత అంటుంది. ఇద్దరూ గుడికి వెళ్తారు. ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుని బయట చెట్టు కింద కొంచెం సేపు కూర్చుంటారు. అటువైపుగా వెళ్తున్న ఒక వ్యక్తి చూసి నివేత, ఆంటీ మీరు ఆ రోజు మీరు రోజు వస్తారా అని అడుగుతుంది. ఈ సిటీలో దీనికి తెలిసిన వాళ్ళు ఎవరబ్బా అని కీర్తి అనుకుంటూ నివేత పిలిచిన వైపు చూస్తుంది. ఓహో ఆంటీ మీరా, ఎలా ఉన్నారు అని కీర్తి కూడా అడుగుతుంది. దానికి ఆ వ్యక్తి, బాగున్నానమ్మా, మీరు కూడా రోజూ వస్తారా అని అడుగుతుంది. ముగ్గురు మొన్నట్లాగా చెట్టు కింద కూర్చుంటారు. ఆహా లేదండి, ఈరోజు ఎందుకో రావాలి అనిపించింది వచ్చాము అని కీర్తి అంటుంది. అవునా, నేను కూడా ఈరోజే వచ్చానమ్మా, మా అబ్బాయిని కలిసిన సంతోషంలో ఇక్కడికి వచ్చాను అని ఆనందంగా సమాధానం ఇస్తారు మహాలక్ష్మి గారు.
ఎప్పటికైనా అర్థమయ్యిందా అండి ఆ వ్యక్తి ఎవరో? అదేనండి, మన కీర్తి కాలికి కొబ్బరి పెంకు గుచ్చుకుంటే పసుపు పెట్టారు కదా, ఆ పెద్దావిడే ఈ వ్యక్తి. అదే మన నయాన్ అమ్మగారు. ఏ ఆంటీ, మీ అబ్బాయి మీ దగ్గర ఉండరా? జాబ్ చేస్తున్నారా ఎక్కడైనా అని నివేత క్యూరియాసిటీ ఆపుకోలేక అడిగింది. లేదమ్మా, మా అబ్బాయి ఇంకా చదువుకుంటున్నాడు అని నవ్వుకుంటూ సమాధానమిస్తారు మహాలక్ష్మి గారు. ఓహో అవునా, ఇంతకీ మీ అబ్బాయి ఏ కాలేజీలో చదువుతున్నారంటీ అని నివేత అడుగుతుంది. ఓసై, తెలుసుకొని నువ్వేం చేస్తావే అని కీర్తి అంటుంది. నేను ఆంటీని అడిగితే ఏదో నిన్ను అడిగినట్టు ఫీల్ అయిపోతావేంటి అని నివేత అంటుంది. అయ్యో, అడిగితే తప్పేంటమ్మా, నాకు ఇలా చలాకీగా ఉండేవాళ్ళంటే చాలా ఇష్టం అని అన్నారు మహాలక్ష్మి గారు. ఇంతలో మహాలక్ష్మి గారు ఫోన్ రింగ్ అవుతుంది. నివేత కీర్తి కూడా టైం చూసుకుంటారు. మహాలక్ష్మి గారు కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటారు. అటువైపు నయాన్, అమ్మా దర్శనం అయిందా, డ్రైవర్ను పంపించనా అని అడుగుతాడు. హా అయ్యిందిరా, పంపించు అంటారు మహాలక్ష్మి గారు. సరే అమ్మా పంపిస్తాను, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడ ఆగొద్దు, మేము ఇంట్లో ఉండము, మళ్ళీ ఒక్కదానివే అయిపోతావు అంటాడు నయాన్. ఏంట్రా ఇంటికి రావద్దు అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా మహాలక్ష్మి గారు వెటకారంగా అంటారు. అమ్మా అదిగో అలాంటి మాటకి నాకు కోపం వస్తుంది అని నయాన్ కోపంగా అంటాడు. సర్లేరా, సరదాగా అన్నాను, నువ్వు చెప్పినట్టే వస్తాలే, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తారు మహాలక్ష్మి గారు. నివేత మహాలక్ష్మి గారితో, ఏంటండి మీ అబ్బాయి మిమ్మల్ని ఇంటికి రావద్దు అని అంటున్నారా అని అడుగుతుంది. అలాంటిదేం లేదమ్మా, మా అబ్బాయి చాలా మంచివాడు, నా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా వాడు నా గురించే ఆలోచించి వద్దు అన్నాడమ్మా, వాణ్ణి నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని నవ్వుకుంటూ అంటారు మహాలక్ష్మి గారు. అయ్యయ్యో నేను మరి అలా ఏం అనుకోలేను ఆంటీ అని బయటకు అంటూనే, ప్రపంచంలో అందరు అబ్బాయిలు అలా ఉంటే ఎంత బాగుండో అని నయాన్ని తలుచుకుంటూ చిన్నగా గొనుక్కుంటుంది. వీళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటుంటే ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళిన కీర్తి కూడా అక్కడికి వస్తుంది. కీర్తి వాళ్ళ ఇద్దరికి ప్రసాదం ఇచ్చి వాళ్ళ పక్కనే కూర్చుంటుంది. ఏంటమ్మా ఏదో అంటున్నావు మాని మహాలక్ష్మి గారు అడిగితే, ఏం లేదంటీ, మాకు కాలేజ్కి టైం అవుతుంది, మేము వెళ్తాము అని చెప్పి వెళ్ళబోతుంటే, వెళ్తాము అనకూడదమ్మా, వెళ్ళొస్తాము అన్నారు అని అంటారు మహాలక్ష్మి గారు. సరే ఆంటీ వెళ్ళొస్తాము అని వాళ్ళ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక మహాలక్ష్మి గారు, నేను చూస్తుంటే నేను మర్చిపోయిన జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొస్తున్నాయి, నీతో మాట్లాడుతుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకో మరి అని అనుకుంటూ డ్రైవర్ రాగానే ఆలోచనలు పక్కన పెట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
నయాన్, శివ్, కౌశల్, అనిత కాలేజ్లో టెన్నిస్ కోర్ట్ దగ్గర మాట్లాడుకుంటున్నారు. జమునా మేడం రావడం చూసి అనిత ప్రిన్సిపల్ వస్తున్నారు అని అంటుంది. జమునా మేడం వాళ్ళ వైపే రావడంతో వాళ్ళ నలుగురు కోమలి గురించి ఏమైనా తెలిసిందా, అందుకనే వస్తున్నారా అని టెన్షన్ పడుతున్నారు. జమునా మేడం వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఈ కాలేజ్కి సీనియర్స్, ఆ విషయం మీకు తెలుసు కదా అని కొంచెం గట్టిగా అంటారు. అనిత నవ్వుతూ, గుడ్ మార్నింగ్ మేడం, ఆ విషయం తెలియకుండా ఎలా ఉంటుంది మేడం అని అంటుంది. తెలుసులే, గుర్తుందా మర్చిపోయారా అని గుర్తు చేస్తున్నా జమునా మేడం అంటారు. మేడం అలా మాట్లాడుతుంటే వాళ్ళ నలుగురికి టెన్షన్ మరింత పెరుగుతుంది. మేడం ఏమన్నా తిడతారా, ఏం చెప్పి సర్ది చెప్పాలి అని అనుకుంటూ బయటికి టెన్షన్ కనపడకుండా నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. మీరు సీనియర్స్ కాబట్టి కాలేజ్ welcome party ప్రోగ్రామ్ని నయాన్కి అప్పగిస్తున్నాను అని అంటారు. నయాన్ షాక్ అయినా కోమలి విషయం తెలియలేదని రిలాక్స్ అవుతూ నేనా మేడం అని అంటాడు. ఎందుకు అంత షాక్ అయ్యావు, ఆ బాధ్యత నువ్వు తీసుకోలేవా నయాన్ జమునా మేడం అడుగుతారు. ఆహా అలా కాదు మేడం, మీరు సడన్గా చెప్పేటప్పటికీ కొంచెం షాక్ అయ్యాను. నేను మీ నమ్మకాన్ని నిలబెడతాను మేడం, నా బాధ్యతలు నేను సరిగ్గా వర్తిస్తాను మేడం కాన్ఫిడెంట్గా చెప్తాడు. ఇది కదా నయాన్ అంటే, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇలా ఉండాలి అన్నట్టు. నీకు వాలంటీర్ కావాలంటే నీ జూనియర్స్ని కూడా తీసుకోవచ్చు అని చెప్పి జమునా మేడం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రే నయాన్ కంగ్రాట్స్ రా శివ్, అనిత, కౌశల్ అంటారు. అనిత నేను వాలంటీర్ కావాలనుకునే వాళ్ళు నేమ్స్ తీసుకుంటాను అంటుంది. కీర్తి, నివేత కూడా కాలేజ్ చేరుకుంటారు. క్యాంపస్లో చాలామంది నేను కూడా వాలంటీర్ లిస్ట్లో జాయిన్ అవుతాను, నేను కూడా, అందరూ వెళ్దాం అని చాలామంది అనుకుంటుంటే వీళ్ళు ఇద్దరూ విని ఏమన్నా ప్రోగ్రాం ఉందేమో అని అనుకుంటారు. నివేత కీర్తి మన ఇద్దరం నేమ్స్ ఇద్దామా అని అంటుంది. కాదంటే ఒప్పుకుంటావా ఏంటి, పదా వెళ్దాం అని కీర్తి అంటుంది. నివేత కీరు అని బొంగమూతి పెడుతుంది. సరదాగా అన్నానులేవే, ఇంతకీ నేమ్స్ ఎక్కడివ్వాలో కనుక్కుందాం అని కీర్తి అంటున్న దానికి ఒకరిని అడిగే అవసరం లేదులేవే, వాళ్ళ వెనకాలే వెళ్తే అదే తెలిసిపోతుంది నవ్వుతూ నివేత అంటుంది. వాళ్ళ ఇద్దరూ వాలంటీర్స్గా వెళ్ళే వాళ్ళ వెనకాలే వెళ్తారు. అక్కడ అనిత నేమ్స్ తీసుకోవడంతో అనిత అనే హెడ్ అనుకుంటారు. వాళ్ళు ఇద్దరూ కూడా వెళ్ళి నేమ్స్ ఇస్తారు. ఇంతకీ ఏం ప్రోగ్రాం అనిత గారు అని అడుగుతుంది Nivetha. College welcome programme Nivetha అని అనిత సమాధానం ఇస్తుంది. అలాగే అనిత గారు అని అన్నిసార్లు పిలవకు, అనిత అని పిలువు చాలు అంటుంది. ఎంత కాదన్నా మీరు మా సీనియర్స్, నేను అలా పిలవలేను అంటుంది నివేత.
అనిత, నేను చెప్తున్నాను కదా, ఇంకేంటి నీ ప్రాబ్లం అంటుంది. నివేదకి ఇష్టం లేకపోయినా అనిత బలవంతం పెట్టడంతో సరే అంటుంది. ముగ్గురు నవ్వుకుంటారు. క్లాసెస్కి టైం అవ్వటంతో ముగ్గురు వెళ్ళిపోతారు. లంచ్ బ్రేక్లో నివేత కీర్తి మాట్లాడుకుంటుంటే నయన్ వాళ్ళ దగ్గరికి వచ్చి హాయ్ సిస్టర్ అని అంటాడు. కీర్తి వెంటనే అటు తిరిగి నయాన్ని చూసి హాయ్ అన్నయ్య, చేతిలో గిటార్ ఏంటన్నయ్య, నువ్వు గిటార్ కూడా ప్లే చేస్తావా అని నవ్వుతూ అంటుంది. అవునరా, నేను బాగా ప్లే చేస్తాను, వింటావా అని అడుగుతాడు. నివేత కోపంగా మీరు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఎప్పుడయ్యారు అని వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, మీకు సారీ చెప్పాలి అన్నది నేను కదా, మధ్యలో నా ఫ్రెండ్ని ఎందుకు లాగుతున్నారు అని కోపంగా నయాన్ని చూస్తూ అంటుంది. హలో మిస్ ప్రిస్టేషన్, నేను మీ ఫ్రెండ్తో మాట్లాడట్లేదు, మా చెల్లితో మాట్లాడుతున్నాను అని నయాన్ అంటాడు. ఇదిగోండి, మళ్ళీ చెప్తున్నాను, నన్ను ఫ్రస్ట్రేషన్ అంటే బాగోదు, నేను ఫ్రస్ట్రేట్ అయ్యేదే మీ వల్ల కోపంగా అంటుంది నివేత. కీర్తి వాళ్ళ ఇద్దరి మధ్యలోకి వెళ్ళి ఇక ఆపుతారా మీ గొడవ, అన్నయ్య ఇంతకు మీరు వచ్చిన విషయం ఏంటి అని అడుగుతుంది. మీరే కదా వాలంటీర్స్గా నేమ్స్ ఇచ్చారు, అందుకే వర్క్ చెబుదామని వచ్చాను అంటాడు నయాన్ కూల్గా. అదేంటి, హెడ్ అనిత గారు కదా, మీరు వర్క్ ఇవ్వటం ఏంటి అని నివేత ఆశ్చర్యంగా అడుగుతుంది. నీకు ఎవరు చెప్పారు తను హెడ్ అని? నేను హెడ్, ఆ బాధ్యత అప్పగించింది నాకు, వర్క్ ఇవ్వాల్సింది నేనే, తను నేమ్స్ తీసుకుంటాను అంటే వెళ్ళమన్నాను అంటాడు నయాన్. దేవుడా, వెళ్ళి వెళ్ళి నేను ఈయనకి వాలంటీర్నా అని మనసులో నేమ్ ఇచ్చినందుకు తనని తాను తిట్టుకుంటుంది. కీర్తి, నీకు డెకరేషన్లో మంచి టేస్ట్ ఉందా అని అడుగుతాడు. ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావన్నయ్యా, మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ జరిగినా డెకరేషన్ అన్నీ నేనే చూసుకుంటానన్నయ్యా అంటుంది కీర్తి. అయితే ఈ ప్రోగ్రామ్ స్టేజ్ డెకరేషన్ కూడా నువ్వే చూసుకోరా, మొత్తం స్టేజ్ అంతా కలర్ఫుల్గా బాగుండాలి, ఇప్పుడే అక్కడికి అక్కడికి వెళ్ళు, వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు అంటాడు నయాన్. కీర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నివేత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటుంటే మిస్ నివేత ఒక్క నిమిషం అని పిలుస్తాడు నయాన్. దేవుడా, పిలవకూడదు అనుకున్నా పిలిచేశాడు, నువ్వే కాపాడాలే స్వామి అనుకుంటూ నయాన్ వైపు తిరుగుతుంది. నయాన్, వాలంటీర్గా పేరిచ్చారు కదండి, మరి చెప్పిన పని చెయ్యరా అని వెటకారంగా సాగదీస్తూ మాట్లాడుతాడు. నివేత కోపంగా నవ్వుతూ చెప్పండి ఏం చెయ్యాలి అంటుంది. నయాన్ తన చేతిలో ఉన్న గిటార్ని నివేత చేతిలో పెట్టి ఇది నేను చెప్పిన అడ్రస్లో ఇచ్చిరండి అని అడ్రస్ నోట్ చేతికిస్తాడు. వాలంటీర్ అన్నప్పుడు ప్రోగ్రామ్కి సంబంధించిన వర్క్ చేయాలి కానీ పర్సనల్ వర్క్ ఎలా చేస్తారు అని నివేత కోపంగా అడుగుతుంది. అయ్యయ్యో, ఇది పర్సనల్ వర్క్ ఎలాగవుతుంది, ప్రోగ్రాం కోసమే తీసుకొచ్చాను, కానీ డ్యాన్స్ ప్రాక్టీస్ అవ్వడంతో గిటార్ ప్రాక్టీస్ కుదరడం లేదు, అందుకే ఇంటి దగ్గర పెట్టేసి రమ్మన్నాను అని వెటకారంగా అంటాడు నయాన్. నివేత గట్టిగా నిట్టూర్చి సరే ఇవ్వండి అని గిటార్ని తీసుకొని వెళ్ళిపోతుంది.
సారీ, మిషన్ స్టార్ట్ అయ్యింది, నువ్వు సారీ చెప్పేదాకా నేను వదలను మిస్ ఫ్రస్ట్రేషన్ అని తన మనసులో తను అనుకుంటూ అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. నివేత నయన్ వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. గిటార్ తీసుకొని ఇంట్లోకి వెళ్దాం అని చెప్పి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్తుంది. దానికి లాక్ చేసి ఉండటంతో ఏం చెయ్యాలో అర్థం కాక కోపంగా కీర్తికి కాల్ చేస్తుంది. కీర్తి డెకరేషన్ దగ్గరే ఉంటుంది. ఫోన్ రింగ్ కావడంతో పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో చెప్పు శ్రీ అని కీర్తి అడుగుతుంది. హలో, మీ ప్రియాతి ప్రియమైన అన్నయ్య గారు ఎక్కడా అని కోపంగా అడుగుతుంది నివేత. ఏమయ్యిందే అంత కోపంగా మాట్లాడుతున్నావు అని కీర్తి అడుగుతుంది. ఏమయ్యిందా అని కోపంగా జరిగింది మొత్తం చెప్తుంది నివేత. అవునా, అన్నయ్య మర్చిపోయి ఉంటాడే, నేను వెళ్ళి అడుగుతాను, అక్కడే ఉండు అని కాల్ కట్ చేసి నయాన్ కోసం వెళ్తుంది Keerthi. Thank you for watching.